హాయ్, ఈవేళ నేను దోసకాయ పప్పు ప్లస్ దోసకాయ కొంచెం ఎక్కువ ఉంది, ఏం చేయను, మన్నాడు పొద్దున్న ఫ్రిడ్జ్లో పెట్టడం వేస్ట్, అందుకని చిన్న చిన్న ముక్కలు చేసేసి పచ్చడి చేసేస్తాను ఇంగు వేసి. కొత్తిమీర అంటే కొత్తిమీర, ఇంగువ అంటే ఇంగువ, ఏదైనా వేసుకోవచ్చు రెండిట్లో. అయితే దోసకాయ పప్పు సింపుల్గా అయిపోతుందండి. ఈ వేసవికాలం పేరు చెప్పి అసలు వంటలు అనేవి తినటం చాలా తగ్గిపోయింది. ఒక ఐటెం మించి ఎక్కువ తినలేకపోతున్నాను అనమాట. అయితే సింపుల్గా అయిపోయే పప్పు, దీంట్లో కొంచెం ఇంగు పోపు పెట్టేసుకున్నాను, 3 విజిల్స్ పెట్టేశాను, అయిపోయింది. నెక్స్ట్ కొంచెం పచ్చడికి కావాల్సినవి ఏంటంటే కొంచెం ఆవాలు, లైట్గా మినపప్పు, కొంచెం మెంతులు, మిరపకాయలు. నేను చింతకాయ ముద్ద వేసానండి. చింతకాయ వేస్తారు, ఆ చింతకాయ చింతపండు బదులు చింతకాయ పచ్చడి వేసాను అనమాట. చింతకాయ పచ్చడి అనమాట. అయితే కొంచెం పోపు వేయించేసుకుందాం, వేగిపోతుంది. నెక్స్ట్ నేను చేసేది మిక్సీలో ఆడితే టేస్ట్ మాత్రం పోతుందండి. పక్కన కొంచెం మాకు నేను గ్యాస్ స్టవ్కి పక్కనే పెట్టుకున్న ఏంటి అంటే రుబ్బురోలు అనమాట. గోడ పక్కన దగ్గరగా పెట్టుకున్నాను నేను, ఎందుకంటే గబగబా కడుక్కుందుకు, ఈ పొయ్యి మించి తీసుకెళ్ళి వేసేసుకుందుకు ఈజీగా ఉంటుందని ఈ విధంగా పెట్టుకున్నాను అనమాట. టేస్ట్ కూడాను రుబ్బు రోట్లో వేసినవి చాలా బాగుంటాయండి టేస్ట్. మనకు ఈ రుబ్బు రోలు రుబ్బి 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 అరుగుతూ ఉండేది కదా, ఈ అరిగినది కూడా మనకి బలం చేస్తుంది తెలుసా అది విషయం మీకు. అయితే మా అమ్మగారు వాళ్ళు అంటూ ఉండేవారు అనమాట, మిక్సీలో ఆడితే అది బలం ఉండదు, రుబ్బురోలు అరిగింది మనకి బలం చేస్తుంది, అరుగుతూ ఉండేవి కూడా రుబ్బురోళ్ళు మునుపు. అయితే దానికి పనే పెట్టడం లేదు ఇప్పుడు మనం రుబ్బురోలుకి. నేను చేసుకోవడం అయిపోయింది ముక్కల పచ్చడి, చాలా బాగుందండి టేస్ట్ అయితే మాత్రం మద్దరిపోయింది. దోసకాయ ముక్కల పచ్చడి ప్లస్ దోసకాయ పప్పు, ఒక దోసకాయ తెచ్చుకుంటే 2 ఐటమ్స్ అయ్యాయన్నమాట. అయితే అప్పుడప్పుడు ఇలా అవుతూ ఉంటుందిలేండి. కొంతమంది పులుసు ముక్కలు పెట్టేస్తారు దోసకాయ ఉంటే కనుక. ఈ విధంగా చేస్తే.